మహమ్మదుర్ రసూలుల్లా ఎవరి ప్రవక్త భై ఎవరి ప్రవక్త ముస్లింల ప్రవక్త అన్నలు చెయ్యండి ముస్లింల ప్రవక్త అన్నలు చెయ్యండి నిరభ్యంతరంగా ఎత్తొచ్చు సర్వ మానవాళికి ప్రవక్త అన్నలు చెయ్యండి రసూలుల్లా మహమ్మదుర్ రసూలు సల్లెం గారు సర్వ మానవాళికి ఆయన ప్రవక్త సందేశహరుడు సందేశాన్ని తెచ్చేవారు సందేశాన్ని వినిపించేవారు వారి గురించి జ్వరాశ్చన్ రాసిన గ్రంథంలో కానివ్వండి ఋగ్వేద యజుర్వేదాలు కానివ్వండి పురాణాల్లో భవిష్య పురాణంలో కానివ్వండి అదే విధంగా మీకు గురునానక్ సాహబ్ రాసిన గురునానక్ సాహబ్ తంత్రాలు కానివ్వండి గౌతమ బుద్ధుడు రాసిన ద గాస్పెల్ ఆఫ్ బుద్ధాలో కానివ్వండి మహమ్మదు రసూలు సల్లిల్లా సల్లం గారి గురించి వితరణ ఉంది తెలుసా విషయం తెలుసా మహమ్మదు రసూలుల్లా సలిల్లా సలిం గారు సర్వమానవానికి ప్రవక్త అన్న సందేశంగా అన్ని గ్రంథాలలో సాక్ష్యమిచ్చారు వారి రాక గురించి చెప్పారు అందుకోసమే నేను తెలుగులో సాంస్కృతిలో చెప్పి చెప్పే ట్రాన్స్లేట్ చేస్తా ममदम वितु श्री नाम जियस्य ह मक्केश नगर जननस्य अद्वैत वेद पारंगस्य ह भूयष्ट सजीवर्णस्य चंद्रोपाश गणांगस्य ह अहमद इति ख्यातः शिष्यशाको परिमन्वितः सोमवती यशो भूषितः मरुस्थली निवासीनां लिंग छेदी खड्गधारी सुश्रुधारी भविष्यति जनो ममः मुसलयैना धर्म संस्कारः दिन अर्थम మమదం విధు శ్రీనామ జ్య మహమ్మదే ప్రఖ్యాత నామము కలిగిన వారు మక్క ఈగర జననశ్యక్కయ్య అంటే భూమి భూమికి మధ్య భాగంలో ఉండే నగర జననశ్య నగరమందన జన్మిస్తారు అద్వైత వేద ఆదేశానుసారంగా విద్యందుతూ ఉంటుంది భూయిష్ట భూమి మీద వారు గోధుమ రంగును కలిగి ఉంటారు చంద్రోపాషణాంగ చంద్రుని చూసి నెలలు లెక్క పెడతారు అహమద ఇతి ఖ్యాత

ఈ విధంగా ఉండేవారు భవిష్యత్తులో జన్మిస్తారు జన్మించి ముసల ధర్మ సంస్కార ముసలదైపోయినటువంటి ధర్మాన్ని సంస్కరిస్తారు సంస్కరించిన ధర్మమే ఇస్లాం ధర్మం Thanks ఫర్ వాచింగ్ Don't forget to like, comment, share and subscribe to